ఇందిరాను గద్దెదించిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్. ఇందిరాను ఎదిరించి సంకీర్ణ రాజకీయాలు చేశారు. ఎన్టీఆర్ వల్లే బీజేపీకి అవకాశం వచ్చింది. పీవీని ఓడించి బీజేపీని గెలిపించిన ఘనత టీడీపీది. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ లైబ్రరీలో చదవడం వల్లే ఇంతటి వాడినయ్యా. తెలంగాణ ఉద్యమంతో హైదరాబాద్ టీడీపీ నిరసనలకు పోలిక. తెలంగాణ కోసం వైట్ హౌస్ ముందు ధర్నా చేయలేదా? టీడీపీ నిరసనలను అడ్డుకున్నందుకే గత ప్రభుత్వం గద్దె దిగింది. కమ్మ వాళ్ళు తెలంగాణకు రావాలి, మేము అవకాశాలు ఇస్తాం. కమ్మ సంఘ భూ వివాదాన్ని పరిష్కరిస్తా, భవనం నిర్మించి ఇస్తాం. దానికోసమే రెవెన్యూ are and B మంత్రిని తీసుకొచ్చా. కమ్మ అంటే అమ్మ లాంటి వాళ్ళనే భావన ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమ్మ కమ్మ సామాజిక వర్గాన్ని ఆకాశానికి ఎత్తారు. వారిని తల్లితో పోల్చారు. వారిది ఉదార స్వభావం అంటూ పొగడ్తలతో ముంచెత్తారు. రాష్ట్రంలో గత ప్రభుత్వాన్ని గద్దెదించింది కమ్మవారేనన్న ఆయన వారు రాష్ట్రానికి వస్తే మంచి అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇక చంద్రబాబు అరెస్టుతో హైదరాబాద్లో కమ్మవారు చేసిన నిరసనలకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం విదేశాల్లో జరిగిన ప్రదర్శనలను ప్రోల్చుతూ మాట్లాడారు. దేశ మాజీ ప్రధాని ఇందిరా ఇందిరాగాంధీపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్టీ రామారావును పొగిడే సందర్భంలో ఇందిరాగాంధీని తక్కువ చేసి మాట్లాడారు. దేశంలో కాంగ్రెస్ పార్టీని ఇందిరాగాంధీని ఎదుర్కొనే వారే లేరన్న భావన ఉన్న సమయంలో ఎన్టీఆర్ రామారావు సహకారంతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైందన్నారు. హైదరాబాద్ హెచ్ఐసిసిలో జరిగిన కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సదస్సులో ఆయన మాట్లాడారు. గతంలో టీడీపీ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం సహకారంతో పివి నరసింహారావును ఓడించి బీజేపీ అభ్యర్థిని గెలిపించారన్నారు. రాజకీయాలకు లీడర్షిప్కు ఎన్టీఆర్ ఒక బ్రాండ్ బ్రాండ్ క్రియేట్ చేశారని వివరించారు. ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీలో ఉన్నవారైనా ఆనాడు ఎన్టీ రామారావు ఇచ్చిన అవకాశాలతో ఎదిగిన వారేనని చెప్పుకొచ్చారు. కమ్మ సామాజిక వర్గంలో ఎన్టీ రామారావు, ఎన్జీ రంగా, వెంకయ్య నాయుడు, చంద్రబాబు నాయుడు వంటి గొప్ప నాయకులు ఉన్నారన్నారు. వెంకయ్య నాయుడు రాష్ట్రపతి కావాలని ఆశించామని, కానీ అది చూడలేకపోయామన్నారు. తాను ఎక్కడ ఉన్న కమ్మవారితో మంచి సంబంధాలు ఉంటాయని, వారు తనను అభిమానంతో చూసుకుంటారని తెలిపారు. ఇక ఎన్టీఆర్ లైబ్రరీలో నేర్చుకున్న జీ చదివే జీవితంలో తన తాను ఉన్నత స్థానాలకు ఎదిగడానికి ఉపయోగపడిందని రేవంత్ రెడ్డి చెప్పారు. కమ్మవాళ్ళు అంటే అమ్మలాంటి వారనే భావన ఉందన్న ఆయన డీజే సినిమాలో ఉన్న పైన అమ్మవారు కింద కమ్మవారు అనే డైలాగ్ చెప్పారు. వారంతా భూమిని నేలకు నమ్ముకొని పనిచేస్తారని, పది మందికి సాయం చేసే గుణం ఉందని పొగడ్తలతో ముంచెత్తారు. కమ్మ వాళ్ళు ఎక్కడ ఉన్నారో పెద్దగా రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదని, సారవంతమైన నేల, సమృద్ధిగా నీళ్లు ఎక్కడ ఉంటాయో అక్కడ కమ్మ వాళ్ళు ఉంటారని రేవంత్ రెడ్డి అన్నారు. కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ చూసినా సారవంతమైన నేలలో మంచి పంటలు పండించగలిగిన మంచి పంటలు పండుతాయి అని భూమి ఉన్న ప్రతి దగ్గర కమ్మవాళ్ళు ఉంటారన్నారు. హైదరాబాద్ను విశ్వనగరంగా మార్చడానికి కమ్మవారిని సహకారం కావాలని రేవంత్ రెడ్డి కోరారు. ఇక తమ భేషజాలు లేవన్న ఆయన సా తన ఆ సామాజిక వర్గంలో నిపుణులను, నైపుణ్యాన్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ప్రపంచంలో పోటీ పడాలంటే ప్రపంచవ్యాప్తంగా రాణించిన కమ్మ సోదరుల సహకారం కావాలన్నారు. ఇక కమ్మ సంఘానికి కేటాయించిన ఐదెకరాల భూమి వివాదాన్ని పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. భవన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పూర్తి సహకారం ఉంటుందని చెప్పారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పరిష్కరించడానికే మున్సిపల్ మంత్రి, రోడ్ల భవనాల శాఖ మంత్రిని సమావేశానికి తీసుకొచ్చని వివరించారు. మున్సిపల్ శాఖ మంత్రిగా తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పారు. ఇక పద్దెనిమిదోసారి మళ్లీ ఢిల్లీకి సీఎం, రెండు రోజుల పర్యటన, అధిష్టానంతో భేటీ, కేబినెట్ పీసీసీ ఎంపికపై చర్చ, వరంగల్ సభకు రావాలని రాహుల్ గాంధీకి ఆహ్వానం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు సిద్ధమయ్యారు. ఆదివారం మధ్యాహ్నం ఢిల్లీ వెళ్ళనున్నారు. ఇక పార్టీ అధిష్టానం పెద్దలతో భేటీ అయ్యేందుకు ఆయన హస్తిన బాట పట్టనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే పద్దెనిమిదోసారి ఢిల్లీకి ఢిల్లీకి వెళ్లనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆదివారం మధ్యాహ్నం ఢిల్లీ వెళ్లి పార్టీ అధిష్టానం పెద్దలను కలవనున్నారు. ఇటీవల రాష్ట్రంలో అమలు చేసిన రుణమాఫీకి సంబంధించిన అంశాలను పార్టీ పెద్దలకు వివరించనున్నారు. అటు వరంగల్లో చేపట్టనున్న కృతజ్ఞత సభకు రాహుల్ గాంధీ రావాలని ఆహ్వానించినట్లు తెలుస్తుంది. దీంతో పాటు మంత్రివర్గ విస్తరణ, కొత్త పీసీసీ అధ్యక్షుడు ఎంపికపై హైకమాండ్తో చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో వీటి గురించి అధిష్టానం ముందు ప్రపోజల్ పెట్టినా ఇప్పటికీ కొంతమంది సీనియర్ల అభ్యంతరంతో ఆగిపోయింది. దీంతో ఈసారి మళ్ళీ కొత్త ప్రతిపాదనలతో హైకమాండ్ను కలవనున్నారు. ఈ పర్యటనలో మంత్రివర్గ విస్తరణతో పాటు పీసీసీ ఎంపికపై క్లారిటీ వస్తుందన్న చర్చ జరుగుతుంది. అటు ఇప్పటికే కొన్ని నామినేటెడ్ పోస్టుల భర్తీ కావడంతో మిగిలిన పదవుల కేటాయింపులపై కూడా చర్చించినట్లు సమాచారం. ఇక పదవులు, పార్టీ వ్యవహారాలకు సంబంధించేందుకు మాట్లాడేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. ఢిల్లీలో రెండు రోజుల పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులను రేవంత్ రెడ్డి కలవనున్నట్లు తెలుస్తుంది. నితిన్ గడ్కరీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. రాష్ట్రానికి మరికొంత అప్పు తెచ్చుకునే వెసులుబాటుపై చర్చించే ఛాన్స్ ఉంది. వీటితో పాటు రాష్ట్ర విభజన రాష్ట్ర విభజన హామీల అమలు, మౌలిక వసతుల కల్పనకు సంబంధించి పలు అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించనున్నారని తెలుస్తుంది.